ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. శ్రీ రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేత నరసింహస్వామి వారి దివ్య క్షేత్రం మన మంగళాద్రి క్షేత్రం. మన అమరావతి రాజధానికే ఒక తలమానికంగా ఎత్తైన రాజగోపురంతో అలరారుతున్న క్షేత్రమే మన నరసింహస్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారికి సహస్ర దీపాలంకరణ మంటపాన్ని నిర్మాణం చేద్దామని ఒక సదుద్దేశంతో మంగళగిరి వాస్తవ్యులైనటువంటి మాన్యశ్రీ గోపాలకృష్ణ శ్రేష్ఠి గారు, వారి ధర్మపత్ని కృష్ణకుమారి గారి యొక్క సంకల్పంగా ఈవో గారి అనుమతితో ఒక అద్భుతమైన రాతి మండపాన్ని నిర్మాణం చేయడం జరిగింది. స్వామివారి యొక్క నిత్య నైమిత్తిక సేవలు అనేకం జరుగుతుంటాయి. వాటిలో సహస్ర దీపాలంకరణ సేవ ఒకటిగా భావించి ఫిబ్రవరి 1వ తారీఖున శనివారం ప్రదోషకాల సమయంలో ఈ మంటపాన్ని ప్రారంభించేట్టుగా స్థానిక అర్చక స్వాములు దైవజనులచే శుభముహూర్తం నిర్ణయించబడింది. ఈ మహత్తరమైన దివ్య మంటప ప్రారంభోత్సవానికి మంగళగిరి వాస్తవ్యులు, అమరావతి ప్రాంత ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుభం భూయాత్.